Mega power star Ram Charan నటిస్తున్న 'పెద్ది' చిత్రంపై అంచనాలు భారీగా ఉన్నాయి. తాజాగా ఈ చిత్రంతో సంబంధించి ఓ ఆసక్తికర విషయానికి వెలుగులోకి వచ్చింది. మలయాళ నటి శ్వాసిక ఒక ముఖ్యమైన పాత్రను తిరస్కరించింది. Mega power star Ram Charan నటిస్తున్న పెద్ది మూవీపై తారాస్థాయిలో అంచనాలు ఉన్నాయి. గేమ్ చేంజర్ నిరాశపరచడంతో మెగా ఫ్యాన్స్ అంతా పెద్ది మూవీపైనే ఆశలు పెట్టుకుని ఉన్నారు. బుచ్చిబాబు దర్శకత్వంపై అందరిలో నమ్మకం ఉంది. వచ్చే ఏడాది మార్చి ఇరవై ఏడున ఈ చిత్రం రిలీజ్ కానుంది. ఈ చిత్రంలో జగపతి బాబు, శివరాజ్ కుమార్ లాంటి స్టార్లు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఈ చిత్రం ఉత్తరాంధ్ర నేపథ్యంలో తెరకెక్కుతోంది. రాంచరణ్ ఈ చిత్రం కోసం పూర్తిగా తన మేకోవర్ మార్చుకున్నారు. ఆ మధ్యన విడుదలైన టీజర్కి క్రేజీ రెస్పాన్స్ వచ్చింది. రాంచరణ్ కొట్టిన క్రికెట్ షాట్ ఫ్యాన్స్కి భలే థ్రిల్లింగ్గా అనిపించింది. తాజాగా ఈ చిత్రం గురించి ఊహించని న్యూస్ ఒకటి వైరల్గా మారింది. ఈ చిత్రంలో ఓ పాత్ర కోసం మలయాళీ నటి స్వాసికని సంప్రదించారట. కానీ ఆ పాత్రని తాను రిజెక్ట్ చేసినట్లు స్వయంగా శ్వాసిక ఓ ఇంటర్వ్యూలో తెలిపింది. టాలీవుడ్లో మోస్ట్ క్రేజీ ప్రాజెక్ట్స్లో ఒకటైన పెద్ది చిత్రాన్ని ఆమె రిజెక్ట్ చేయడంతో అంతా ఆశ్చర్యపోతున్నారు. అయితే తాను ఆ పాత్రని ఎందుకు రిజెక్ట్ చేశానో అనేది శ్వాసిక వివరించింది. పెద్ది చిత్రంలో రాంచరణ్కి తల్లిగా నటించాలని స్వాసికని అడిగారట. తల్లిగా నటించడం ఇష్టం లేక పెద్ది చిత్రాన్ని రిజెక్ట్ చేసినట్లు శ్వాసిక పేర్కొంది. నా వయసు ఇప్పుడు ముప్పై మూడు ఏళ్లు. ఈ వయసులోనే తల్లి పాత్రల్లో నటించడం నాకు ఇష్టం లేదు. తమిళ మూవీ లబ్బర్ పందులో హీరోయిన్ తల్లిగా నటించా. అప్పటినుంచి చాలా చిత్రాల్లో తల్లి రోల్స్ వచ్చాయి. కానీ తనకి అప్పుడే తల్లి పాత్రల్లో నటించడం కంఫర్టబుల్గా అనిపించడం లేదని శ్వాసిక పేర్కొంది. శ్వాసిక చివరగా తెలుగులో నితిన్ తమ్ముడు చిత్రంలో నటించింది. శ్వాసిక రిజెక్ట్ చేయడంతో రాంచరణ్ తల్లిగా నటించే మరో నటి ఎవరు అనేది ఆసక్తిగా మారింది. ఈ మూవీలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రానికి ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. దాదాపు నాలుగు వందలు కోట్ల బడ్జెట్లో పెద్ది చిత్రం రూపొందుతోంది. చివరగా, శ్వాసిక తన నిర్ణయానికి కారణాలను వివరించింది. ఇప్పుడు, పెద్ది చిత్రంలో రాంచరణ్ తల్లి పాత్రను ఎవరు పోషిస్తారనేది ఆసక్తికరంగా మారింది.